ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవ ప్రచోదయాతు. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధుకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీ మణులకు అందరికీ కూడా వసంత పంచమి, మాఘ పంచమి సాక్షాత్ మహాసరస్వతీదేవి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరినీ విద్యావేత్తలుగా, జ్ఞానవంతులుగా, గుణవంతులుగా, సంపన్నవంతులుగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుందాం. తులారాశి వారు ఈ మాఘమాస సందర్భంగా, వసంత పంచమి సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించడం వల్ల అమ్మవారి యొక్క ఆశీస్సులు వీరిపైన ఉంటాయో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా చిత్తా నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే తులారాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం వల్ల పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరం ఒకసారి పరిశీలన చేద్దాం. రా, రి, శ్రీ, రు, రే, రో, తా, తి, తు, తే అక్షరాల వరద తులారాశి జాతకులే. తులారాశి అధిపతి శుక్రుడు. వీరికి తృతీయంలో కుజశుక్ర సంచార స్థితి ఉండడం వలన అన్నదమ్ములతో, అక్కాచెల్లెలతో, బంధువులతో, మిత్రులతో, సన్నిహితులతో మానవ సంబంధాలు కానీ మానవ సంబంధాలు కానీ చూడండి, దయచేసి ఆర్థిక సంబంధాలుగా ఏర్పాటు చేసినట్లయితే కొన్ని కాలానుకూలంగా వీరే మీ శత్రువులు అవ్వడానికి చాలా పరిస్థితి అధికంగా ఉంటుంది. అర్ధాష్టమ బుధాదిత్య రాజయోగము కనుక మీ జన్మ నక్షత్రం రోజున ఆదివారము, మంగళవారము, శనివారము కొన్ని నూతనమైన పనులు ప్రారంభించకపోవడం ఉత్తమోత్తమం. జల, వాయు, భూతత్వ ఆయుధాలతో దయచేసి చెలగాట మాడవద్దు. బుధాదిత్య రాజయోగ కారణం వలన ప్రభుత్వ అధికారులతో సఖ్యత చాలా అవసరం. లేకపోతే పోలీస్ గొడవలు, కోర్టు సమస్యలు, వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. సంతాన స్థానంలో శని సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులు, పిల్లలు అభివృద్ధి, కెరియర్ అద్భుతమైన విజయానికి కేంద్ర బిందులు అవుతారు. ఆరవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. సప్తమ స్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, విదేశాలకి వెళ్ళాలనే యోగం కలగడం, చదువులు, వ్యాపార సంస్థల్లో అద్భుతమైనటువంటి పరిస్థితి మీ సొంతం కాబోతుంది. వ్యయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన, వాహన ప్రమాదాలు, అనైతికతము, గొడవలు, అనేక రకాల ఇబ్బందులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. అలాగే సాఫ్ట్వేర్ రంగం వారు, హార్డ్వేర్ రంగం వారు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేంత వారికి స్వల్పమైన ఆటంకాలు ఉండను. ధర్మ మార్గంగా ఉండడం వలన ఆ ధర్మమే మిమ్మల్ని కాపాడుతుందని చెప్పి గమనించాలి.